రాష్ట్రంలో విశ్వవిద్యాలయ బోధన బోధనేతర ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిపై ఈసీ కొరడా.
మూడు కోట్లు మధ్యాహ్నం, సాయంత్రం కూడా పడతాం.
సో అంటే ఉద్యోగ సంఘాల మనకు ప్రజెంట్ ఉద్యోగ సంఘాలపై ఈసీ అయితే వరుసగా కొరడా అయితే జొలిపిస్తూ ఉంది.
యాభై రూపాయలకు ఒకసారి, మళ్ళీ ఒంటి గంటకు ఒకసారి, మళ్ళీ నాలుగు గంటలకు ఒకసారి.
అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ఈ ఉద్యోగులపై కూడా రాష్ట్ర విశ్వవిద్యాలయ బోధనేతర ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ ఉద్యోగి వెంకటప్పారెడ్డి పై ఎన్నికల సంఘం కొరడా జొలిపించింది.
ఏడేసారు దీనివల్ల అలాగే. పొద్దున్న మిక్సీ వేసాను, అంతే లేచిపోయింది.
సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వానికి అనుకూలంగా పోస్టులు పెట్టడంతో తెదేపా జిల్లా నాయకులు ఇటీవల ఈసీ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఈసీ వెంకటప్పారెడ్డికి షోకాజ్ నోటీసు జారీ చేసింది. ఆయన వివరణ ఇస్తూ తన ఫోన్ హ్యాకింగ్కు గురైందని, ఎవరో పోస్టులు పెట్టారంటూ సమాధానం ఇచ్చారు. ఈ విషయమై పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదని ఈసీ ప్రశ్నించింది. సమాధానం చెప్పకపోవడంతో ఆయన్ని విధుల నుంచి అయితే తొలగించాలని ఏఎన్యుకి సమాచారం కూడా ఇచ్చింది. ఈసీ ఆదేశాలతో వెంకటప్పారెడ్డిని విధుల నుంచి అయితే తప్పించారన్నమాట. సో ఈ విధంగా ఎన్నికలకు సంబంధించి ఎట్టి పరిస్థితి ఈ టైంలో ఎంత గొప్ప ప్రభుత్వ ఉద్యోగమైనా సరే, ప్రభుత్వం ఉద్యోగమైనా సరే రాజ్యాంగానికి లోబడైతే ఉండాల్సిందేనమాట. ఎన్నికల సంఘానికి లోబడైతే ఉండాల్సింది, లేకపోతే ఈ విధంగానే తొలగించడం జరుగుతుందని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.